దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు ఘనకార్యములు పూనుకొని విజయం నొందుదువుగాక. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్ని పరీక్షలు రాసినా, ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళినా, ఎటువంటి వ్యాపారం చేయాలనుకున్నా మీకు కలిసి రావడం లేదా? లేదంటే మీరు చేస్తున్న పని విఫలమవుతుందా? మీరు రాస్తున్న పరీక్షలు ఫెయిల్ అవుతున్నారా? ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళినా ఉద్యోగం రావడం లేదా? దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఘనకార్యములు పూనుకొని విజయం నొందుదుగాక అని మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. దానికి మీరు చేయవలసిందల్లా దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యందు నమ్మిక ఉంచాలి. దేవునికి విధేయులై ఉండి ఆయనకి ప్రార్థన చేయాలి. ప్రభువు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఎవరూ కూడా సిగ్గునందునట్లు ఎక్కడా లేదు. మీ విశ్వాసమే మిమ్మల్ని బలపరుస్తుంది. మీ మీ యొక్క నమ్మికే మిమ్మల్ని ఉన్నతమైన స్థానంలో నిలవబెడుతుంది. ప్రియ సహోదరులారా, మనం బైబిల్ గ్రంథంలో కొన్ని కొన్ని విషయాలు మనం ధ్యానించినప్పుడు ఎన్నిక లేనటువంటి ప్రజల్ని దేవుడు ఎన్నుకొని గొప్ప స్థానాన్ని అనుగ్రహించాడు. దావీదు మహారాజుని చూస్తే గొర్రెలు కాసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న అతనికి ఒక దేశానికే మహారాజుని చేశాడు. మరి మాట మాంద్యం గలవాడైనటువంటి మోషేను ప్రభువు చూసి అనేక లక్షల మంది ప్రజ ఇశ్రాయేలు ప్రజలకి గొప్ప నాయకుడిగా చేశాడు. ఎటువంటి అర్హతలు, ఎటువంటి ఉన్నతమైనటువంటి జ్ఞానం లేకపోయినా దేవుడు వారిని హెచ్చించాడు. దేవుని యొక్క తోడు కాపుదల ఉంటే చాలు, ఖచ్చితంగా మీకు జ్ఞానం లభించబడుతుంది. ఆయన యొక్క ఆశీర్వాదం మీకు తోడుంటే మీరు ఘనులుగా ఎంచబడతారు. ప్రియ సహోదరులారా, మీరు నిరుత్సాహపడకండి, మీరు చింతించకండి. దేవుని మీద నమ్మిక ఉంచి మీరు ప్రార్థించండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఒక ఉన్నత స్థానంలో నిలవబెడతాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు వారికి ఏ మేలును కొదువై ఉండదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మీరు కూడా తగ్గింపు మనసుతో దేవుణ్ణి ఆరాధించండి, దేవునికి ప్రార్థించండి. ఆయన చూసేది విరిగి నలిగినటువంటి మీ యొక్క హృదయాన్ని మాత్రమే దేవుడు చూస్తాడు. గర్విష్ఠుల్ని ఆయన చూడడు. మీలో ఎటువంటి హృదయ గర్వం ఉందా? మీలో ఎటువంటి క్రోధము, పాపంతో కూడిన ఆలోచనలు ఉన్నాయా? మీ హృదయంలోంచి ఇప్పుడే వాటిని తీసివేయండి. దేవునికి విజ్ఞాపనల చేత వినయంగా ఆయన ఎదుట సాగిలపడండి. ఖచ్చితంగా ప్రభు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఆనాడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఆరాధించిన దేవుణ్ణే ఇప్పుడు మనం కూడా ఆరాధిస్తున్నాం. వారికి తోడై ఉండి నడిపించినటువంటి ప్రభువు, వారిని ఆశీర్వదించినటువంటి మహా గొప్ప దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు, మనల్ని కూడా ఆశీర్వదించబోతున్నాడు. వారు అనుసరించినటువంటి మార్గాల్లో కూడా మనం కూడా ఆ యొక్క మార్గాలను అనుసరించి నడుచుకుని దేవునికి విధేయులై ఉండి ఆయన అనుగ్రహించే మేలులను మనందరం పొందుకోవాలి. అటువంటి కృపని దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ పవిత్రమైన వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్చండి. ఎంతోమంది బిడ్డలు పరీక్షలు రాస్తూ ఉన్నారు, తిరిగి ఫెయిల్ అవుతూ ఉన్నారు ప్రభా. వారికి నూతనమైన జ్ఞానాన్ని పుట్టించండి. ఇక్కడ చదువుకున్నవి ఏవి కూడా అక్కడికి వెళ్ళి మర్చిపోయే విధంగా కాకుండా మంచి జ్ఞానాన్ని మీ బిడ్డల మీ బిడ్డలందరికీ ప్రసాదించండి ప్రభా. ఎన్నో సంవత్సరాలుగా అనేకమైన ఇంటర్వ్యూలకు వెళ్తున్న ప్రభా, ఎటువంటి ఉద్యోగం రాకుండా ఉన్న బిడ్డలకి మీరే తోడుగా ఉండండి. ఆ బిడ్డల్ని కనికరించండి. మీ యొక్క ఆశీర్వాదాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించండి. ఎటువంటి వ్యాపారం చేసినా నష్టాలే వస్తున్నాయి తప్ప లాభాలు రాకుండా ఎదురు చూస్తున్న బిడ్డలు చాలామంది ఉన్నారు ప్రభా. దుఃఖిస్తున్న బిడ్డలు చాలామంది ఉన్నారు. పెట్టిన పెట్టుబడి కూడా రాకుండా ఉన్న పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఉన్నారు నాయన. ఆ బిడ్డలను మీరే కనికరించండి. ఆశ్చర్యకరమైన రీతిగా వారి యొక్క వ్యాపార అభివృద్ధికి తోడ్పడే విధంగా మీ యొక్క ఆశీర్వాదాన్ని వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, దాంట్లో మీరు ఆశీర్వదించిన దాంట్లో దశంభాగం మీ సన్నిధికి సమర్పించే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. ఎల్లప్పుడూ కూడా నిత్యము మీకు కృతజ్ఞులైన భాగ్యాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకోనండి నాయన. వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, వారికి ఉన్నటువంటి సమస్యలు, వారికి ఉన్నటువంటి దుఃఖకరమైన స్థితిగతుల్ని మీరే మార్చమని, మీ బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగులు నింపమని, ఆనందంతో సంతోషంతో మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని, వారి నమ్మకంతో విశ్వాసంతో మీకు ప్రార్థించుండగా వారి యొక్క నమ్మకాన్ని నిలవబెట్టమని, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి వారిని ఆశీర్వదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.